కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారంగా నూట ఎనభై రెండు కోట్లతో ఇంటింటికి కుళాయి పథకాన్ని త్వరలో ప్రారంభించబోతున్నట్లు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు. వైసీపీ నిర్లక్ష్యం చేసిన ఈ పథకానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ప్రాణం పోసి అమలుకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు విజన్ ఉన్న నాయకుడిగా ఎంతో ముందు చూపుతో ఈ పథకాన్ని సాధించడం పట్ల కళ్యాణదుర్గం మున్సిపాలిటీ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి సాధనలో ఎమ్మెల్యే చేస్తున్న కృషి కృషి ప్రశంసనీయమని కొనియాడారు.
అలాగే చాలా ఏళ్ళుగా మనకి నీటి సమస్యతో సతమతమవుతున్నాం. నేను ఎన్నికైన తర్వాత కూడా రెండు నెలలు స్ట్రైక్లోకి పోయారు. అంటే శ్రీరామరెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికులు జీతాలు చెల్లించలేదనే ఉద్దేశంతో రెండు నెలలు వాళ్ళు స్ట్రైక్లకు కూడా పోవడం జరిగింది. కానీ ఒక విషయం మీకు తెలియజేయాలి, గడిచిన మూడేళ్ల నుంచి కూడా, అంటే మనం వచ్చి సంవత్సరం అయితే అంత అంతకుముందు జరిగిన రెండున్నర సంవత్సరాల జీతాలు కూడా వాళ్ళు చెల్లించలేదు. కానీ ఆ రోజు వాళ్ళు ఏ రోజు కూడా స్ట్రైక్ చేయని కార్మికులు ఎందుకో వాళ్ళకు బాధ అనిపించి వాళ్ళు స్ట్రైక్ చేయడం జరిగింది. దీనికంతా కూడా కారణం వైసీపీకి సంబంధించిన కాంట్రాక్టర్లు కూడా కావడమే కారణం. ఎందుకంటే ఇరవై ఐదు కోట్లు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించాం. అంటే వాళ్ళు చెల్లించాల్సిన ఇరవై కోట్లతో సహా మేము చెల్లించాల్సిన ఐదు కోట్లు, మొత్తం ఇరవై ఐదు కోట్లు కూడా మేము చెల్లిస్తూ వచ్చిన తర్వాత నీళ్లు రావడం జరిగింది. అంటే రెండు నెలలు పూర్తిగా ప్రజల్ని ఇబ్బందికి గురి చేశారు. ఎందుకంటే ఏ మాట ఏ మాత్రం మాట్లాడితే బాగుండదు కార్మికులు, ఎందుకంటే ఇది కాంట్రాక్టర్ చూసుకోవాల్సిన పని. అతను రెచ్చగొట్టి కార్మికులని రెచ్చగొట్టి ఈ విధంగా ప్రజల్ని ఇబ్బందికి గురి చేసే పని చేశారు. అలాంటి వాళ్ళని కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు మన మన ప్రాంతానికి ఇంకా నీటి సమస్య ప్రతి ఇంటికి ఒక కళాయి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఏఐబి స్కీమ్తో నూట ఎనభై రెండు కోట్లు మన కళ్యాణదుర్గం ప్రాంతానికి, అంటే పిఐబిఆర్ నుంచి లిఫ్ట్ చేసి ఆ పిఐబిఆర్ నుంచి కొన్ని రెండు మూడు పన్నెండు ఓహెచ్టీలు కట్టి ఓవర్ ట్యాంకులు కట్టి ఆ ఓవర్ ట్యాంకుల ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్లు సప్లై చేసే స్కీమ్లు కూడా తేబోతున్నాం. త్వరలో ఈ నెలాఖరుకో లేదా రేపు నెల పదహైదో తారీఖులో టెండర్లు ఫ్లోట్ అవుతాయి. అవన్నీ ఫైనలైజ్ కావడానికి రెండు మూడు నెలలతో ఫైనలైజ్ అయిన తర్వాత ఖచ్చితంగా మూడు నాలుగు నెలల్లో ఈ పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. అప్పుడు ప్రజల ఇబ్బందులు కూడా, నీటి సమస్య అంతా కూడా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఆనందంగా, ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఎన్నికల సమయంలో ఇంటింటికి ఒక కళాయని మేము హామీ ఇచ్చాం. మా ముఖ్యమంత్రి గారు దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి నూట ఎనభై రెండు కోట్లు శాంక్షన్ చేయడం చాలా గొప్ప విషయం. ఆయనకు మనం ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకొక రెండు మూడు టర్మ్లు, మొన్ననే ఒక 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 అతను చెప్పాడు, నేను ఇట్లాంటి ముఖ్యమంత్రికి రెండు మూడు టర్మ్లు ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి దేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్గా పోతుందనే విషయం కూడా తెలియజేశారు. ఇది నిజం. ఖచ్చితంగా మనం అందరం కూడా ముక్త కంఠంతో మరీ రెండు సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకున్నప్పుడే మన ప్రాంతం అన్నీ కూడా అభివృద్ధి అవుతాయని మన ఆకాంక్ష.